30 పడకల ఆసుపత్రిలో ఒక్కొక్క బెడ్పై ఇద్దరు ముగ్గురు చొప్పున రోగులను పెట్టి చికిత్స చేయడంపై ప్రతిపక్ష నేతలు మండిపడుతున్నారు. నారాయణపేట జిల్లా మద్దూరు పట్టణ కేంద్రంలో ఉన్న 30 పడకల ఆసుపత్రికి నిరుపేద రోగులు ప్రతిరోజు వందలాదిగా వస్తుంటారని బీజేపీ లీడర్ శంకర్, బీఆర్ఎస్ మాజీ యూత్ లీడర్ బుల్లెట్ అంజీ అన్నారు. ఆసుపత్రి బెడ్ల కొరతపై ఎన్ని పత్రికల్లో వచ్చిన పరిస్థితులు మారడం లేదంటూ వారు మండిపడ్డారు. ఈ ప్రభుత్వ ఆసుపత్రిలో మౌలిక వసతులు లేక రోగులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. వెంటనే ఆసుపత్రిలో అడిషనల్ బెడ్లను ఏర్పాటు చేసి నిరుపేదలకు రోగులైన మెరుగైన వైద్యం అందించాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
4-5 రోజులు డాక్టర్ వచ్చిండ్రా? మీరేవరన్నా? అలీపురమా? ఏమైంది అక్క? అవతల అమ్మ పెద్ద మనిషికి ఏమైంది? ఏ ఊరు అమ్మది? అనుకున్నదే? ఏమైందమ్మా? జ్వరం వచ్చిందంట కదా, బాత్రూమ్ పెట్టింది. ఇప్పుడు నీకు ఇప్పుడే ఇచ్చిండ్రా ఈ బెడ్? ఇది మీకు 3 రోజుల నుంచి ఈయనే ఉన్నారా? 2 బెడ్ల మీద ఇద్దరు ఉన్నారా? నర్సుల మీరు వచ్చిర్రు, మీకు మళ్ళా బెడ్ ఇచ్చారు. మీరేం రోజులు నుంచి ఈ బెడ్ మీద?
సార్ ఆయనకి సండే అడ్మిట్ చేసిర్రు, ఈయన మంగళవారం అడ్మిట్ చేసిర్రు. ఉన్నాము. ఇంకొకరికొకరికి ఏముందని అంటే ఏం చేస్తారు, మీ ఇంట్లోకి వెళ్ళి తెస్తారా బెడ్స్, మీరు చూస్తారా, మీరు వస్తారా అని అడుగుతున్నారు వాళ్ళు. అంటే ఇంక అట్లనే అడ్జస్ట్ చేసుకొని ఉన్నాము. లోకల్ వాళ్ళు ఉదయం వెళ్తున్నారు, సాయంత్రం వస్తున్నారు. మేము ఉన్న వాళ్ళం ఈడనే ఉన్నాము. ఒక బెడ్ మీద అయితే ముగ్గురు ఉంటున్నారు, లేకపోతే ఇద్దరు ఉంటున్నారు సార్. ఇంకా జ్వరాలను బట్టి పరిస్థితిని బట్టి అడ్జస్ట్ చేసుకొని ఉండాలి.
ఇప్పుడు ఒక బెడ్ మీద మాత్రం ముగ్గురు ఇద్దరు ఉంటున్నారా?
ఉంటున్నాం సార్, ముగ్గురు ఇద్దరం ఉంటున్నాం.
దానివల్ల ఇబ్బంది అవుతుంది,
ఇబ్బందిగా ఉంది అన్నట్టు. ఇంకొకరిది ఒకరికి ఇట్లా వస్తది కదా, అట్లా ఇంకొకరికి డెంగ్యూ, ఒకరికి టైఫాయిడ్, మలేరియా ఇట్లా ఉంటుంది కదా, అట్లనే భయపడుతున్నాం అన్నట్టు ఉండాలన్నా కూడా.
నిన్న పెట్టి నిన్న సంగతి ఇప్పుడు నిన్న వచ్చినాం ఎదురుపాడు.
మీ బెడ్ మీద ఎంతమంది ఉన్నారు?
ఇద్దరం ఉండం, ఇద్దరం.
వచ్చినాం సార్. ట్రీట్మెంట్ చేస్తాం. ఇద్దరం ఉన్నాం ఇప్పుడు. ఇప్పుడు ఇద్దరం ఉన్నాం. నిన్న అయితే ఒకరిని ఉంటే నిన్న నైట్ నుంటే మళ్ళీ పెరిగింది అన్నట్టు. ఇద్దరం వేసినాం, ఒక బెడ్ మీద ఇద్దరు వేసి.
పడుకోవడానికి వస్తుందా?
ఇక పనుకోవడానికి అంటే ఇక అట్లే సార్, అడ్జస్ట్ చేసుకోలే కదా సార్. ఇక వాళ్ళు ఏమంటారు, అడ్జస్ట్ చేసుకోవద్దా అడ్జస్ట్ చేసుకోవద్దా అని అంటారు. బెడ్లు లేవంటారు. 30 బెడ్లు ఉన్నాయి, 30 బెడ్లకి ఏడో సరిపోతారు, పబ్లిక్ చాలా అవుతుందని అంటారు.
ఈరోజు మద్దూరు మండల కేంద్రంలోని 30 పడకల ప్రభుత్వ ఆసుపత్రిని నాతో పాటు మద్దూరు మిత్రులందరూ సందర్శించడం జరిగింది. మేము మద్దూరు ప్రభుత్వ ఆసుపత్రి గురించి గత నెల రోజులుగా ప్రత్యక్షంగా వచ్చి మా మద్దూరు మండలంలోనున్న ప్రజలందరూ వైద్య సదుపాయం వాళ్ళకి ఎలా అందుతుంది, వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి మేము నెల రోజుల ముందే సందర్శించడం జరిగింది. మరియు అప్పుడే నెల రోజుల ముందు ప్రతి బెడ్లో ఇద్దరు లేదా ముగ్గురు పేషెంట్లు ఎవరైతే వైద్య సదుపాయం కోసం ఆసుపత్రికి వచ్చి ట్రీట్మెంట్ కోసం వచ్చారో వారందరికి కూడా బెడ్లు లేక ఒక్కొక్క బెడ్ మీద ఇద్దరు ముగ్గురు రోగులు ఇబ్బంది పాలవుతూ ట్రీట్మెంట్ తీసుకోవడం జరుగుతుంది. ఈ విషయాన్ని గతంలో మన పత్రికా మిత్రులందరూ కూడా పత్రికల్లో న్యూస్ ఇవ్వడం జరిగింది. మరియు దాని తర్వాత మేము కూడా సంబంధిత ఇక్కడున్న వైద్య అధికారులకు మరియు జిల్లా అధికారులకు మరియు జిల్లా కలెక్టర్ గారికి కూడా ఈ విషయంపై ఫిర్యాదు చేయడం జరిగింది. ఫిర్యాదు చేసిన తర్వాత మొన్ననే వారం రోజుల క్రితం మన గౌరవ నారాయణపేట జిల్లా కలెక్టర్ గారు ఈ ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించడం జరిగింది. మరియు 2-3 రోజుల ముందే మన కొడంగల్ నియోజకవర్గ గౌరవ కడా ఆఫీసర్ గారు కూడా ఈ ఆసుపత్రిని సందర్శించడం జరిగింది. మేము కోరుకున్నది, మా మండల ప్రజలందరూ కూడా కోరుకున్నది ఒకటే, కోరుకునేది ఏంటంటే ఆసుపత్రి వచ్చే ఎవరైతే వైద్య సదుపాయం కోసం వస్తారో వారందరికి కూడా మంచి వైద్యం వాళ్లకు అందాలని మేము కోరుకుంటున్నాం. వారందరూ కూడా, బాధితులందరూ కూడా కోరుకుంటున్నారు. తక్షణమే దీనిపైన స్పందించి యుద్ధ ప్రాతిపదికన అవసరమైన బెడ్లు అరేంజ్ చేయడం కానీ, మరియు బెడ్లు ఉండి కూడా రూమ్స్ లేకపోతే కొన్ని రూమ్స్ దీన్ని ఎదుర్కొన్న ఈ వార్డు 2-3 వార్డులు ఆల్రెడీ ఉన్నాయి, దానిలో బెడ్లు ఉన్నాయి. ఆ బెడ్లు 30 పడకల ఆసుపత్రి, కానీ ఈ వార్డుల ముందు కొన్ని హాల్స్ తాళం వేసి ఉంచబడ్డాయి. ఒకటి మీటింగ్ హాల్ ఉంది, తర్వాత కొన్ని ఖాళీగా ఉన్న హాల్స్ ఉన్నాయి. అవన్నీ కూడా సంబంధిత అధికారులు వచ్చి సందర్శించి అవసరమైతే బెడ్ కెపాసిటీ పెంచగలరు. 30 పడకల ఆసుపత్రి ఉంది కానీ 30 మందినే మేము అడ్మిట్ చేసుకుంటాం, 30 మందికే మేము ట్రీట్మెంట్ ఇస్తామంటే కుదరదు. ఎందుకంటే వివిధ గ్రామాలలో ఈ వర్షాకాలం ఉంది, చాలా మంది ప్రజలు, పిల్లలు, మహిళలు అందరూ కూడా అనారోగ్యమై పాలై హాస్పిటల్కి వస్తున్నారు. ఎమర్జెన్సీ ఉంటే ట్రీట్మెంట్ సరిగ్గా చేయాలని కోరుతున్నాం సంబంధిత వైద్య అధికారులను మరియు అవసరమైతే వారిని వివిధ జిల్లా ఆసుపత్రులకు ఇటు narayanpet కానీ mahabubnagar కానీ అవసరమైతే రిఫర్ కూడా చేయాలని కోరుకుంటున్నాము. దాని తర్వాత ఎవరికైతే అవసరమో ఇక్కడ ఎన్ని బెడ్లు ఉన్నాయో వారిని మాత్రమే ఇక్కడ ఉంచేసి వాళ్ళకు సరైన ట్రీట్మెంట్ ఇవ్వగలరని కోరుకుంటున్నాం. ఒక్క బెడ్ మీద ఇద్దరిని లేదా ముగ్గురిని ఉంచడం వల్ల వారి ద్వారా ఒకరికొకరికి ఈ వేరే వేరే వ్యాధులు ఒకరి నుంచి ఒకరికి సంభవించే ప్రమాదం ఉంది కాబట్టి, అవకాశం ఉంది కాబట్టి ఈ విషయాన్ని గత ఎన్నో రోజుల నుండి ఎంతో మంది చెప్పినా కూడా వైద్యాధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారు. కాబట్టి ఈ నిర్లక్ష్యాన్ని వదులుకొని సంబంధిత జిల్లాధికారులు, వైద్యాధికారులు అందరూ కూడా దీని మీద దృష్టి సారించి వెంటనే యుద్ధ ప్రాతిపదికన రూములు, టెంపరవరీ రూములు అరేంజ్ చేసి ఈ తప్పకుండా వీరికి సరైన వైద్యం అందించే విధంగా చేయాలని కోరుకుంటున్నాను. ఇది నిజంగా మాకు కొడంగల్ నియోజకవర్గం సీఎం గారి నియోజకవర్గం. మేము గత ఎన్నికల్లో మా ఎమ్మెల్యే గారే సీఎం గారు అవుతారని చెప్పేసి ఈ ప్రాంతంలో ఈ కొడంగల్ నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా సీఎం గారికి ఓటేసి ఎమ్మెల్యేగా గెలిపించి సీఎం గారిని గెలిపించడం జరిగింది. కానీ మా సీఎం గారి నియోజకవర్గంలోనే మాకు వైద్య సదుపాయం సరిగా లేదని ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. మేమంతా కూడా ఇప్పుడైనా ఈ విషయంలో దృష్టి సారించి సంబంధిత కడా ఆఫీసర్ గారు కానీ వారు ప్రత్యక్షంగా మరోసారి వచ్చి వెంటనే యుద్ధ ప్రాతిపదికన రూములు అరేంజ్ చేయడం కానీ, తర్వాత బెడ్లు అరేంజ్ చేయడం కానీ, సంబంధిత వైద్య పరికరాలు ఎక్విప్మెంట్స్ అరేంజ్ చేయడం కానీ, మరియు అవసరమైన స్టాఫ్ను, నర్సు స్టాఫ్ను కానీ, డాక్టర్లను కానీ, ఎవరెవరు ఏమేమి ఫార్మసీ కానీ, రక్త పరీక్షకు సంబంధించిన ల్యాబ్కు సంబంధించిన ఇక్కడ ఎంతమందికి రోగులు ఉన్నారో ఒక అంచనా వేసి 30 పడకలు అప్పుడున్న పరిస్థితిలో 30 పడకలు అవసరం అని చెప్పేసి 30 పడకలకు ఈ హాస్పిటల్ కట్టిండ్రు. కానీ ఇప్పుడు ఈ రద్దీ, రోగుల రద్దీ పెరిగింది కాబట్టి దీని విషయంలో ఖచ్చితంగా మళ్ళీ సమీక్షించి వెంటనే అవసరమైన వారికి వైద్య సదుపాయం ఖచ్చితంగా పెంచాలని కోరుకుంటున్నాం. మా ఈ నియోజకవర్గంలో ప్రత్యేకంగా అవసరమైతే మా గౌరవనీయులు శ్రీ రేవంత్ రెడ్డి గారి, సీఎం గారు రేవంత్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకెళ్లి వెంటనే దీని మీద యాక్షన్ చేసి మా ప్రజలందరికీ కూడా గ్రామ గ్రామ మండలంలో ఉన్న ప్రజలందరికీ కూడా వైద్యం మంచిగా అందించే విధంగా చేయాలని కోరుకుంటున్నాను.
ఇక్కడ ఉన్న ప్రాబ్లం ఏంటంటే, మద్దూరు మండల్ అనగానే కోడంగల్లో ముందుగా మండల్, మద్దూరు మండల్ పెద్దది. వీడికి వచ్చే సంఖ్య చాలా మంది రోగులు ఈ వాతావరణం వల్ల చాలా సంఖ్య పెరిగింది కాబట్టి ఈ ఒక్కొక్క బెడ్ మీద చిన్నపిల్లలనైతే నలుగురిని ముగ్గురిని వేస్తున్నారు. ఇక పెద్దవాళ్ళనైతే ఇద్దరిద్దరు వేస్తున్నారు, ముగ్గురు ముగ్గురు వేస్తున్నారు. ఇది పద్ధతి కాదు. వాళ్ళు డాక్టర్లు ఏమంటున్నారంటే 30 పడకలే ఉన్నది, మేము 30 మందికి ఇస్తాం ట్రీట్మెంట్ అని మాట్లాడుతున్నారు. అది అంతవరకు అయితే సరిపోదు. ఇంకా సంఖ్య వస్తున్నది కాబట్టి మీరు వేరేగా అన్నట్టు పక్కన రూములు ఉన్నాయి ఖాళీ, వాటిని మంచి చేసి దాన్ని ప్రస్తుతానికి ట్రీట్మెంట్ ఇస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నాము. ఇది ప్రభుత్వం దృష్టికి వెళ్ళాలని, ఇది ఏమంటారు, ఇది కాంగ్రెస్ ప్రభుత్వం మన రేవంత్ రెడ్డి కాన్స్టిట్యున్సీ కాబట్టి ఆయన దగ్గర వెళ్ళాలని చెప్పేసి మీడియా మిత్రుల ద్వారా మేము అందరితో తెలియజేస్తున్నాను.